YSR Congress party MLC and Jaganmohan Reddy గారి కార్యక్రమాల కోఆర్డినేటర్ తలశిల రఘురాం గారి తండ్రి గారు తలశిల చంద్రశేఖర్ గారు 88 సంవత్సరాల వయసులో తుది శ్వాస విడిచారు. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలశిల రఘురాం గారి నివాసానికి గొల్లపూడి, విజయవాడ నుంచి హైదరాబాద్ చెందిన ఇబ్రహీంపట్నం దగ్గర గొల్లపూడి వెళ్ళి భౌతిక కాయానికి నివాళి అర్పించి తలశిల రఘురాం గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పి వచ్చారు. వాస్తవానికి ఇది ఒక షెడ్యూల్డ్ ప్రోగ్రాం కాదు, మరొకటి కాదు. అండ్ మోరోవర్ ఒక కండోలెన్స్ ఎక్స్ప్రెస్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం, తన కార్యక్రమాల కోఆర్డినేటర్కి ధైర్యం చెప్పడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం. తాను అక్కడికి వెళ్తే అంత వితిన్ షార్ట్ పీరియడే అక్కడ కూడా భారీగా జనం వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు ఏదైనా ఒక కార్యక్రమం పెట్టుకొని వెళ్తే కనీసం 1-2 రోజుల ముందైనా ప్లాన్ చేసుకొని వెళ్ళే వాళ్ళే. అటువంటప్పుడు వైసీపీ ఏమైనా కోఆర్డినేట్ చేసింది, జనాలను రప్పించారని చెప్పి వాళ్ళ ప్రత్యర్థులు విమర్శలు చేసినా సరే అర్థం చేసుకోవచ్చేమో. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు పెళ్ళిళ్ళకు వెళ్ళినా కాసింత ముందే సమాచారం ఉంటుంది కాబట్టి అక్కడ కానీ విపరీతమైన జనం వచ్చారని చెప్పి అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ కార్యక్రమానికి వెళ్ళినా కూడా కండోలెన్స్ ప్రకటించి ఎక్స్ప్రెస్ చేయడం కోసం, కండోలెన్స్ నివాళి అర్పించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినా కూడా భారీగా జనం రావడం నిజంగానే కాసింత ఆశ్చర్యానికి గురి చేసింది. తను ఎంత క్రౌడ్ పుల్లరో నాకు తెలిసి సమకాలీన రాజకీయాల్లో ఈ ప్రాంతీయ పార్టీల అధ్యక్షులు, ఈ ప్రాంతీయ పార్టీల స్థాయిలో నాకు తెలిసి ఏ నాయకుడికి కూడా ఈ స్థాయిలో జనాల ఫాలోయింగ్ ఉంటుంది అని చెప్పి మనం అనుకోవడానికి ఆస్కారం లేదేమో. అంతగానం జనం వస్తూ ఉన్నారు. ఈ కండోలెన్స్ ఎక్స్ప్రెస్ చేయడం కోసం పోయినా కూడా జనమే. ఆశ్చర్యం.